నమస్తే, నేను మీ సతీష్. తిరుమల ఎస్వి గోశాల వివాదంలో భూమన కరుణాకర్ రెడ్డి పైన కేసు నమోదు చేశారు పోలీసులు. ఏదైతే గడిచిన మూడు నెలల్లో గోశాలలో వంద ఆవు గోవులు మృతి చెందాయి అంటూ ఆయన చేసినటువంటి ప్రచారం, మరి ఇది ఆ విధమైనటువంటి పరిణామం ఏం లేదు అంటూ ఒకవైపున గోశాల కావచ్చు, లేదంటే టీటీడీ పాలక మండలి ఒక ప్రకటన చేసినా ఆయన తాను చేసినటువంటి వ్యాఖ్యలపైనే కట్టుబడి ఉంటాను అని చెప్పి చేస్తున్నటువంటి ప్రచారం పైన అయితే కనుక అటు ప్రభుత్వంతో పాటు ఇటు పోలీసులు కూడా ఈ అంశాన్ని సీరియస్గా తీసుకుని భూమన కరుణాకర్ రెడ్డి పైన ఏదైతే T T D board member Bhanuprakash Reddy ఫిర్యాదు మేరకు కేసు కూడా నమోదు చేసినటువంటి పరిస్థితి. అయితే నిన్న గోశాల దగ్గర ఏదైతే సవాళ్లు ప్రతి సవాళ్ల నేపథ్యంలో వైసీపీ మాత్రం ఒక భారీ కుట్రకి తెరలేపింది అన్నటువంటి ఒక చర్చ కూడా జరుగుతూ ఉంది. మరి ఓవరాల్గా ఈ తిరుమల గోశాల వివాదం చుట్టూ జరుగుతున్నటువంటి పరిణామాలు ఏమిటి, అందులో ఉన్నటువంటి వాస్తవాలు ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, నిన్న పూర్తిగా అటు తిరుమల గోశాలకు సంబంధించినటువంటి ఎస్వి గోశాలకు సంబంధించి ఆ వివాదం, సవాళ్లు ప్రతి సవాళ్లు, వైసీపీ మాత్రం మేము వందల మందితోటి అక్కడికి వస్తాము, దాదాపు రెండు వేల మందితోటి అని చెప్పేసి పోలీసులు మీరు మాకు పర్మిషన్ ఇచ్చేదేమిటి అని చెప్పి ప్రశ్నించిన వైనం కూడా చూసాం. అయితే పోలీసులు అనుమతించింది మాత్రం కేవలం పరిమిత సంఖ్యలో ఉన్నటువంటి నాయకులకి మాత్రమే. అయినా ఈ పట్టుబట్టి వందల మంది అక్కడికి వెళ్ళాలనుకున్నది మాత్రం ఒక కుట్రపూరితంగా అక్కడికి వెళ్ళి గోశాలలో పూర్తిగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా ఉద్రిక్తంగా మార్చాలి అనేటువంటి ఒక కుట్రలో భాగంగానే వైసీపీ ఇలాంటి కుట్రలు పన్నుతూ ఉంది. మరి ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి పైన కేసు కావచ్చు, ఈ ఓవరాల్ పరిణామాలను ఎలా చూడాలి?
అంటే తిరుమల తిరుపతి స్వామివారి గోశాలని అడ్డం పెట్టుకుని భూమన కరుణాకర్ రెడ్డి చేసిన ఈ జగన్ నాటకం, ఇది జగన్కి మేలు చేసేదా కీడు చేసేదా? అంటే భూమన జగన్మోహన్ రెడ్డిని ఇరికిచ్చాడా? ఇప్పుడు జగన్కి మేలు చేయబోయి ఇంకా పదింతల కీడు చేసినట్టుగా కనపడతాను. ఈ మొత్తం ఈ జగన్ నాటకం పూర్వాపరాలు ఈ ఒక పది రోజులుగా జరుగుతున్నది చూస్తే, ఒంటిమిట్ట రాములవారి కళ్యాణం ఆడంబరంగా ఒక పండుగలాగా జరుగుతున్న రోజే ఇతను గోశాల గురించి మాట్లాడటం అంటే దాని నుంచి హిందూ భక్తుల దృష్టి మళ్లించడం కోసమా? అతను ఏ కుట్ర ఎలా ప్రారంభించినా చివరికి ఆ కుట్ర వీళ్ళ మెడకి చుట్టుకున్నట్టుగా కనపడుతుంది. ఈ ఎపిసోడ్ చివరికి ఏ లాజికల్ ఎండ్కి చేరింది? విజిలెన్స్ రిపోర్ట్ బయటకు వచ్చింది. అప్పుడు దాకా విజిలెన్స్ రిపోర్ట్ ఎవరికైనా తెలుసా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే విజిలెన్స్ అక్కడ విచారణ జరిపిందని, ఆ గోశాల పైన కొన్ని లోపాలు కాదు అక్కడ జరుగుతున్నటువంటి స్కామ్స్ అన్నీ బయటపెట్టిందని, కానీ దాన్ని తొక్కిపెట్టిన చైర్మన్స్ బయటికి రాకుండా అప్పుడు పనిచేసిన T T D board chairman Y V Subbareddy కావచ్చు, భూమన కరుణాకర్ రెడ్డి కావచ్చు, ఎందుకని ఆ విజిలెన్స్ రిపోర్ట్ అప్పుడు బయట పెట్టలేదు? ఇప్పుడు నిన్న కూడా భూమన ఏమంటున్నాడు, ఆ విజిలెన్స్ వేసిందే మా జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. కాదనట్లేదు, విజిలెన్స్ వేసిందే జగన్మోహన్ రెడ్డి. అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో టీటీడీలో ఆ గోశాలలో తొంభై ఎనిమిది లక్షల కమిషన్ నువ్వు తీసుకున్నావు గోదాన.
తీసుకున్నావా లేదా? ఇప్పుడు ఆ రిపోర్ట్ చూపించి ఈవో శ్యామలరావు మాట్లాడుతున్నాడు. నిన్న ప్రెస్ మీట్ పెట్టి రెండు గంటలు మాట్లాడినప్పుడు నేను తొంభై ఎనిమిది లక్షలు కమిషన్ కక్కుర్తి పడలేదు, కర్పూరం ఆర్పుతా అన్నాడా? అనొచ్చు కదా, ఆర్పచ్చు కదా. అఖిలాండం దగ్గర అప్పుడు ఆర్పాడు. ఏది ఆ నెయ్యి కల్తీ వివాదం అప్పుడు గందరగోళం చేసి అప్పుడు ఒక నాటకం ఆడాడు. అబ్బో అసలు ఈ నాటకాలకు అసలు అంతు పంతే లేకుండా పోయింది. వీళ్ళకి అసలు ఆస్కార్ ఇవ్వాలా లేకపోతే భాస్కర్ అవార్డులు ఇవ్వాలా మనకు అర్థం కాని పరిస్థితి. అరే జగన్ని మించిన నటుడైపోయాడు భూమన కరుణాకర్ రెడ్డి. ఈ నటన ఏంటి, ఈ డ్రామా ఏంటి? ఇప్పుడు గోవులు లేని గోశాలకి నువ్వు దాణా కొన్నావా లేదా? కోటి ముప్పై తొమ్మిది లక్షలు చెల్లించావా లేదా? గోవులు ఉన్నాయా? ఆ కమలయ్య గారి పల్లి ఆ గోశాలలో అసలు గోవులే లేవంట. మరి దాణా ఎలా కొన్నావు? దాన్ని పెట్టి టెండర్ ఎలా పిలిచారు, ఎట్లా కొన్నారు? అంటే వీళ్ళు ఏ విధంగా స్కాములకు పాల్పడ్డారు. అటు దర్శనం టికెట్లు, అరే ఒకడు యాభై ఆర్జిత సేవల టికెట్ పొందాడంట ఒక బ్రోకర్. బ్రోకర్ల స్వర్గధామంగా తిరుపతిని చేశాడు భూమన కరుణాకర్ రెడ్డి. అతను భూమన కరుణాకర్ రెడ్డా బ్రోకర్ కరుణాకర్ రెడ్డి మనకు అర్థం కాని పరిస్థితి. అరే ముప్పై వేల మంది బ్రోకర్ల పైన ఇప్పుడు ఈ పది నెలల్లో వీళ్ళు చర్యలు తీసుకున్నారు. ఎవరు? శ్యామలరావు ఈవోగా అయిన తర్వాత బిఆర్ నాయుడు టీటీడీ బోర్డు చైర్మన్గా ముప్పై వేల మంది బ్రోకర్లు అంటే ఏది దర్శనం టికెట్లలోనే ఒకడైతే ఐదు వందల పాసులు అంట. అరే ఆర్గానిక్ ప్రసాదం అమ్ముతున్నాము, ఆర్గానిక్తో మేము ప్రసాదం చేస్తున్నాము, ఆర్గానిక్ నెయ్యి, ఆర్గానిక్ బెల్లం, ఆర్గానిక్ బియ్యం. అరే యాభై రూపాయలు బియ్యం వంద కొంటారా? యాభై రూపాయలు బియ్యం అంట కిలో. అరవై రూపాయల బెల్లం నూట ఇరవై కొన్నాడంట, దాని విలువ అరవై. ఎలా డబల్, ప్రతి దాంట్లో డబల్. ఆరు వందల రూపాయలకు దొరికే నెయ్యి ఆర్గానిక్ అని ముసుగేసి రెండు వేలకు కొన్నారంట. అంటే పద్నాలుగు వందల కిలో నెయ్యికి పద్నాలుగు వందలు కమిషన్ కొట్టేస్తారా? వాడేమో నేను మూడు కోట్ల సరుకులు ఇచ్చానన్నాడు. ఎవరు? ఆ ఆర్గానిక్ ప్రసాదం ఇచ్చినాడు, అదే ఆ సరుకులు ఇచ్చినాడు. మూడు కోట్లకే వాడు బిల్లులు పెట్టుకున్నాడు. వీళ్ళు వాడికి ఎనిమిది కోట్ల దర్శన టికెట్లు ఇచ్చారట, పాస్బుక్లు ఇచ్చేశారు. ఏం వ్యాపారం ఇదేం వ్యాపారం అంటే సరుకులేమో సగం రేట్లకి రెట్టింపు రేట్లకి అమ్మడము, దాని బిల్లులు చేసుకోవటము, మళ్ళా వాడికి ఎనిమిది కోట్లు విలువైన పాస్బుక్లు ఇచ్చారంటే పదకొండు కోట్లు, పది కోట్లు వీళ్ళు తినేశారు దీంట్లో. అంటే ఒక్క ఆర్గానిక్ సరుకులతో ప్రసాదం అని చెప్పి నవనీత సేవ అంటాడు. బాగా పూసాడు నవనీతం. ఏమి నవనీతం? ఇవాళ నవనీతం జిడ్డు వదలలేదు ఇప్పటికి కూడా. ఏది సుప్రీంకోర్టు సిట్టేసి నలుగురు బలయ్యారు. బోలేబాబా డైరెక్టర్లు, వైష్ణవి డైరెక్టర్లు, లేకపోతే ఏఆర్ డైరీ డైరెక్టర్లు, నలుగురు ఇవాళ నీ నవనీత సేవ, ఒరే నాయన నీ సేవ వద్దు, నీ నవనీతం వద్దు, ఇవాళ జైలు పాలయ్యారే. ఏం మాట్లాడతాడు?
గోవులు గోవులు అంటే ఆనం రామనారాయణ ఫైర్ అయ్యాడు. గోమాత గోమాత అంటే ఒరే నాయన నీ మాత ఈ బిడ్డ నాకేంటి అని అడుగుతోంది, ఇలాంటి బిడ్డను కన్నానా అని నీ బీ నీ మాతే ఇవాళ కన్నీరు మున్నీరు. నీ మాతనే నువ్వు కోర్టులో నిలబెట్టావు కదా, నువ్వేంటి ఇంకా గోమాత గురించి మాట్లాడేదని ఎవరన్నారు? దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. అసలు భూమన ఈ భూమికే బరువు అన్నాడు. ఎవరాయన? వచ్చి రోడ్డుకు అడ్డంగా పడుకుంటే, అంటే నువ్వు రోడ్డుకు అడ్డంగా పడుకున్నాడు ఉప ముఖ్యమంత్రి అయిపోయాడనా? అంటే అంటే ఇప్పుడు పులిని చూసి నక్క వాతలు పట్టుకున్నట్టుగా ఇవాళ ఉప ముఖ్యమంత్రి అవుదామనా? రేపు జగన్ సీఎం అయితే ఇతను రోడ్డుకు అడ్డంగా ఎందుకు పడుకున్నాడో నాకైతే అర్థం కావటంలా. భూమన కరుణాకర్ రెడ్డి జగన్కి మేలు చేయబోయి పది కీళ్లు చేసినట్టుగా కనపడుతుంది. దీనివల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇమేజ్ పెరిగిందా? ఆ రోజా వచ్చి అడ్డమైన మాటలు మాట్లాడింది. అరే అవే ఒక మహిళ మాట్లాడే మాటలు అవి. వెంటనే ఆమె చేసిన స్కాములు బయట పెడుతున్నారు. దర్శనం టికెట్లలో ఆమె స్కామ్, ఒక్కొక్క సిఫారసు లేక యాభై అరవై మందికి అమ్ముకుందని. పర్యాటక శాఖ మంత్రిగా సప్తగిరి ట్రావెల్స్ వాటిని అడ్డం పెట్టుకుని ఆమె దర్శనం టికెట్లు. అరే రోజుకి లక్ష రూపాయల, కోటి రూపాయల టికెట్ల, నువ్వేమో వంద టికెట్లు తీసుకుంటావా రోజుకి? అది పదివేలు చొప్పున అమ్ముతారా? అంటే ఎలా వీళ్ళు ట్రావెల్స్ని అడ్డం పెట్టుకుని స్కాములకు పాల్పడ్డారు? అంటే చివరికి గోదాణా కూడా కక్కుర్తి పడ్డారంటే ఆ దాణా గోవులుకా మీకా? పశువులకి మీకు ఇంకా తేడా ఏముంది? పశువులు నోరు కొట్టారు, నాచు పట్టిన నీళ్లు తాగిచ్చారు, కాలం చెల్లిన మందులు నువ్వు వాడి గోవులను చంపుతావా? గోహత్య మహాపాతకం. ఇవాళ వీళ్ళు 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 మహాపాతకాలకి పాల్పడ్డారు. ఇప్పుడు మూడు నెలల్లో నలభై మూడు చనిపోయాయి, నువ్వు వంద చనిపోయాయి అంటున్నావు. ఎక్కడ వంద, ఎక్కడ నలభై మూడు? మూడు నెలల్లో నలభై మూడు చనిపోతే యాభై ఎనిమిది పుట్టాయి, యాభై ఎనిమిది లేగదూడలు జన్మించాయి. నీకు బర్త్ రేట్ ఎంత ఉంది, డెత్ రేట్ ఎంత ఉంది? ఏమన్నా అబ్నార్మల్గా ఉందా? ఎందుకు దీన్ని చిలవలు పలవలు చేసి భూతద్దంలో చూపించి ఒక పెద్ద డ్రామా నువ్వు ప్రారంభిస్తే అది కాస్త బెడిసి కొట్టి ఇవాళ రోడ్డుకు అడ్డంగా నువ్వు పడుకోవటం కాదు, జగన్మోహన్ రెడ్డిని పండబెట్టాడు.